ముందుగా మనం చెప్పుకోవాల్సింది, ఏమైతే మొక్కల్ని మనం పెంచుతున్నామో ఆ మొక్కలన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, ఫ్లవరింగ్, ఫ్రూటింగ్స్, వెజిటేబుల్స్ ఇవ్వడానికి మెయిన్ ప్రైమరీ రీజన్ వచ్చేసి ఫర్టిలైజర్స్. ఏ కాలంలో అయినా కానివ్వండి, నౌ ఏ డేస్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సీజన్స్ చేంజ్ అవుతున్నాయి, సీజన్ని బట్టి మనకి ఫ్లవర్స్ వస్తాయి, అలా ఏమీ కాదు. మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ని కంటిన్యూస్గా కంటిన్యూ చేస్తామో మన మొక్కల భాగానికి, అంటే సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ని ఎక్కువ ఇవ్వగలుగుతాము, అప్పుడు కంపల్సరీగా మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఆ ప్రాసెస్లోనే ఈరోజు కూడా ఒక మంచి ఫర్టిలైజర్ ఇటు మనకి మన మొక్కలకి పెస్ట్ అటాక్ అవ్వకుండా సాయిల్ భాగంలో ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ చూపించడానికి, మంచి బ్యాక్టీరియా హెవీగా ఉండడానికి ఈ ఫర్టిలైజర్ అనేది మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము మంచి బ్యాక్టీరియాని ఎలా ఫామ్ చేయాలి సాయిల్ భాగంలో, అదేవిధంగా ఎన్పీకే సోర్స్ అనేది ఎలా ఇవ్వాలి, దాని గురించి ఈరోజు టాపిక్ అనేది అంటే ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము. సో మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఏవైతే మనం ఫర్టిలైజర్స్ చూపిస్తున్నామో అండ్ వాటరింగ్ చేసే ప్రాసెస్ చూపిస్తున్నామో స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు అన్ని ఫర్టిలైజర్స్ గురించి పూర్తిగా డీటెయిల్డ్ అనేది అర్థమవుతుంది. అండ్ మొక్కలు ఎక్స్పెషల్లీ హెల్తీగా గ్రోత్ అవ్వడానికి తొందరగా టైం అనేది పూర్తిగా గ్రోత్ అయిపోయి హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో తక్కువ టైంలో గ్రోత్ అనేది మీరు చూస్తారు, ఓకేనా? సో బేస్ మనకి ముందుగా ఫర్టిలైజర్స్లో మెయిన్గా మనకి important N P K sources. So N P K sources ఎక్కువగా ఉండి సాయిల్ భాగంలో గుడ్ బ్యాక్టీరియాని యాక్టివ్ చేయడానికి, సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉండడానికి, ఎనీ సీజన్ సీజన్ నార్మల్గా వింటర్ సీజన్ కదా, ఇప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి అంటే ఫర్దర్గా కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. సో అలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రతి సీజన్లో కూడా మీరు అన్ని రకాలకి మొక్కలకి ఇచ్చే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం ఉండబోతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాం రండి. ఫర్టిలైజర్ చూసేసుకొని ఫర్దర్గా మనం ఫ్లవర్స్ గురించి, ఫ్లవర్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. చాలా సింపుల్ ఫర్టిలైజర్, ఎటువంటి పైసా ఖర్చు లేని ఆర్గానిక్ ఫర్టిలైజర్ అండి. ఈ ఫర్టిలైజర్ వల్ల సాయిల్ భాగం పూర్తిగా హెల్దీనెస్ అనేది ఉండడం జరుగుతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా గుడ్ బ్యాక్టీరియాని యాక్టివ్ చేయడానికి వర్క్ అవుతుంది. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి గంజి అండి. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. రైస్ కుక్ చేసుకునేటప్పుడు గంజి అనేది వాడుచుకుంటాము. సో ఆ గంజిని వేస్ట్ చేయకుండా ఇలా మన మొక్కలకి ఒక సంజీవనిలాగా, మన మొక్కలకి పట్టే పెస్ట్లకి ఒక బ్రహ్మాస్త్రం లాగా యూజ్ చేయొచ్చు. జనరల్గా ఓన్లీ గంజి అనేది పెస్టిసైడ్కి, కుక్ అయిన రైస్ పెస్టిసైడ్కి యూజ్ చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా మనకి మోస్ట్లీ ఇంపార్టెంట్ సాయిల్ భాగం. సాయిల్ భాగం హెల్దీగా ఉన్నప్పుడు మాత్రమే అన్నీ ఆటోమేటిక్గా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో సాయిల్ భాగంలో మనం గంజి ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అనేది చూసుకుందాము. కొద్ది పర్సంటేజ్లోనే ఉండాలి, సాయిల్ ఎలా ఉండాలి అనే ప్రాసెస్ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఇక్కడ వచ్చేసి నాకు గంజి వన్ లీటర్ ఆఫ్ గంజి అనేది వచ్చింది. సో ఆ వన్ లీటర్ ఆఫ్ గంజిని ఇంకొక one litre normal water add చేసేసి నేను ఇలా ప్రిపేర్ చేయడం జరిగింది. మనం గంజి వార్చిన తర్వాత పైన అంటే నార్మల్గా ఒక వెన్నెలాగా ఉండిపోతూ ఉండిద్ది. సో అది తీసేయండి, అది ఉంచి మాత్రం చేయొద్దు, ఓకేనా? ఆ పైన లేయర్ అనేది తీసేసి మీరు one is to one water అనేది రేషియో విధంగా కలుపుకోండి. దీనికన్నా మీరు one is to two ray two రేషియోలో అయినా కూడా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీనివల్ల అంటే వాటరింగ్ ఎక్కువైపోతుంది, మనకి ఫర్టిలైజర్ తక్కువైపోతుంది, అలా ఏం ఉండదు. ఎందుకంటే మనం రెగ్యులర్ ఫర్టిలైజర్స్ని ఫాలో అవుతాము కాబట్టి ఎక్కువైనా తక్కువైనా నో ప్రాబ్లం, ఓకేనా? సో ఇలా వన్ is to one రేషియోలో ఈ గంజి వాటర్ని తీసేసుకున్నాను. దీన్ని మీరు డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇవ్వచ్చు. సాయిల్ భాగం మంచి హెల్దీగా ఉంది అనుకున్నప్పుడు ఇలా షవర్ ప్రాసెస్ చేయొచ్చు, లేదా ఆకుల మీద, ఆకుల వెనక భాగంలో, మొగ్గల మీద స్ప్రే చేయొచ్చు. ఈ వీటిని ఇన్ని విధాలుగా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మీరు మీకు ఏదైతే అనుకూలంగా ఉండిద్దో ఆ రకంలో మీరు యూటిలైజ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి సాయిల్ భాగం మీరు చూడాలి. సాయిల్ భాగం అనేది ఫుల్గా పొడిగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ని ఇవ్వడానికి స్టార్ట్ చేస్తామో అప్పుడు మాత్రము సాయిల్ భాగం తడిగా ఉన్నప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల వర్క్ ఉండదు. జస్ట్ మామూలుగా తడిదనం ఉండిపోతుంది. దానివల్ల ఆ వచ్చే న్యూట్రిషన్స్ని, ఎన్పికే సోర్స్ని మొక్క తీసుకోలేదు. కాబట్టి మనం ఎప్పుడు ఫర్టిలైజర్స్ చేయని, మనము రెగ్యులర్ ఫర్టిలైజర్స్ చేస్తున్నా కానివ్వండి, కొన్ని డేస్ కాగి ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి, మన సాయిల్ భాగం అనేది పూర్తిగా పొడిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది పూర్తిగా వర్క్ అవుతుంది. ఈ ఫర్టిలైజర్ ఎస్పెషల్లీ మనం గంజితో ప్రిపేర్ చేసాం కాబట్టి మీరు ఒక టెన్ డేస్కి ఒకసారి లేదా ఫైవ్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు. పర్టిక్యులర్గా రెగ్యులర్గా ఇవ్వాలని రూల్ ఏం లేదు. నార్మల్ రైస్ వాటర్ అనేది మీరు రెగ్యులర్గా యాడ్ చేయండి. చూసారు కదా, ఇలా జస్ట్ ఒక కప్పు సాయిల్ మొత్తం తడిసే విధంగా వేయండి. ఒకే చోట ఎప్పుడు వాటరింగ్ చేయకూడదు. పూర్తిగా సాయిల్ భాగం తడిచే విధంగా వాటరింగ్ చేయాలి, సరేనా? సో ఇప్పుడు చూసారు కదా ఇలాగా. సో ఇలాగే మనం అన్ని పూల మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఏవైతే మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. మీరు మళ్ళీ ఒక అపోహ అనేది పెట్టుకోవద్దు, ఓన్లీ మందారం మొక్కలకి గులాబీ మొక్కలకి మాత్రమే ఇవ్వాలి, వేరే మొక్కలకి ఇవ్వకూడదు అనేసి పెట్టుకోకూడదు, సరేనా? అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జాంపుల్ కోసం మీకు ఇక్కడ మీరు పుదీనా చూడొచ్చు. పుదీనా మొక్కకి కూడా నేను ఇచ్చేయడం జరుగుతుంది. అండ్ పుదీనా యొక్క సాయిల్ చూడాలండి మీరు. చూసారా సాయిల్ భాగం ఎంత తడి పొడిగా ఉందో, ఇంత పొడిగా ఉండాలి. ఇలాంటప్పుడు మాత్రమే మనకి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి పూర్తిగా వర్క్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? ఇలాగా మనం మన చిన్ని నందనవనంలో ఎన్నైతే మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాము. కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇద్దాము, ఎక్కువ పర్సంటేజ్ అవసరం లేదు. సో ఇది మనకి సాయిల్ భాగంలో గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేసిద్ది. అదేవిధంగా ఎన్పికే సోర్స్ని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. సో నేను మన అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. అదేవిధంగా మనం ఫైనల్గా ఫ్లేవర్స్ని కూడా చూసేసుకుందాము. సో ఈవెన్ అన్ని మొక్కలకి ఇవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గోరింటాకు మొక్కకి కూడా మనం ఇచ్చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇండోర్ ప్లాంట్స్కి మనకి ఈ స్పెషల్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎవరైతే గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి మంచిగా వర్క్ అవుతుంది. దాని రిజల్ట్ అనేది మీరు ఇక్కడ పుదీనా యొక్క లీవ్స్నే చూస్తున్నారు. చూసారా ఎంత పెద్ద సైజులో లీవ్స్ అనేవి రావడం జరిగాయి, సరేనా? సో నేను వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. మన అన్ని పూల మొక్కలకి ఈ స్పెషల్ ఫర్టిలైజర్ని ఇచ్చేయడం జరిగింది. మీరు కూడా తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పే అన్ని ఫర్టిలైజర్స్ మన పూల మొక్కలకి మీకు లైవ్ రూపంలో కానివ్వండి, వీడియోస్ రూపంలో కానివ్వండి, అన్ని మొక్కలకి ఇచ్చే విధంగా చూపించడం జరుగుతుంది. సో కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ మీరు రెగ్యులర్గా చూస్తున్న మొక్కలే అవి ఎంత పర్సంటేజ్లో గ్రోత్ని చూపిస్తున్నాయి అనేది మీకే అర్థమవుతుంది, ఓకేనా? సో కాబట్టి ఈ ఫర్టిలైజర్ని మీరు లైట్గా తీసుకోకుండా ఏదైతే వేస్టేజ్ ఉంటుందో ఆ వేస్టేజ్ని మీరు ఎప్పుడూ వేస్ట్ వేస్ట్ అనుకోకుండా అది ఎంత బెస్ట్ అనేది మీరు గమనించి మీ మొక్కలకి ఇవ్వండి. ప్రతిరోజు రెగ్ రెగ్యులర్గా ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా రావడం జరుగుతాయి, ఈవెన్ వెజిటేబుల్స్ కూడా, సరేనా? సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లవర్స్ని చూసుకుందాము. చూసారా ఈ పింక్ ఫ్లవర్స్ మనకి నిన్న అయితే చాలా చాలా ఫ్లవర్స్ అండ్ రెగ్యులర్గా ఫ్లవర్స్ అనేవి వస్తున్నాయి. అండ్ రెగ్యులర్గా మనము మీకు కనెక్టింగ్లో ఉండడం జరుగుతుంది, ఎలా వస్తున్నాయి ఏంటి అనేది మొత్తం కూడా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్ ఇక్కడ మీరు చూసారు కదా, so pink pink and white ఇక్కడ కూడా మీరు చూడొచ్చు పింక్ కలర్ మందారాలు. సో ఇంకా మనకి పైన కూడా ఉన్నాయి పింక్ కలర్ మందారాలు. తర్వాత పెద్ద మందారం చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. అండ్ అక్కడ మీరు చూసుకోవచ్చు మొగ్గలు ఎంత హెల్దీగా వస్తున్నాయి అనేది. తర్వాత ఇక్కడ రెడ్ మందారం ఇప్పటికీ కూడా ఈ టైంకి కూడా, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది, అయినా కానివ్వండి ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత షైనీ లుక్లో ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. మనకి ఫ్లవర్స్ రావడం ఇంపార్టెంట్ కాదు, ఆ ఫ్లవర్స్ ఎంత పెద్ద సైజులో వస్తున్నాయి, అవి ఎంత హెల్దీగా ఉన్నాయి, ఎంత మంచి రంగులో ఉన్నాయి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ రోజుకి మూడు సార్లు చేంజ్ అయ్యే ఫ్లేవర్. అండ్ తర్వాత మన పెద్ద పింక్ ఫ్లేవర్ చూసారా. సో ఇంకా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గుత్తులు గుత్తులుగా మొగ్గలు అండ్ ముద్ద మందారం చూసారా ఎంత మంచి రంగులో ఉన్నాయో. ఇక్కడ మనకి మొగ్గలు స్టా స్టార్ట్ అయిపోయాయి. సో ఇక్కడ మీరు ఇంకా మిస్ అయిపోయారు, ఇటు సైడ్ కూడా ఉన్నాయి. సో మనకి ఇది జస్ట్ ఒక ప్లాస్టిక్ మందారమేనండి, ఒక ప్లాస్టిక్ ఫ్లేవర్లా ఉండిద్ది. ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యింది అనేది మీరు చూడొచ్చు. అండ్ జస్ట్ ఒక్క ఫ్లేవర్ వచ్చినా కానివ్వండి ఆ చెట్టు మొత్తానికి కూడా ఎంత అందంగా ఉందో మీరు చూడాలి. ఒక్క ఫ్లేవర్ వస్తే మన టోటల్గా చెట్టు మొత్తం కూడా వచ్చినట్టు. చాలా బాగున్నాయి కదా. సో ఇలాగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు వాటర్ కూడా చూడొచ్చు. ఇలా మనం వాటర్ని స్ప్రే చేయడం మూలంగా ఏవైతే ఆకుల మీద డస్ట్ కానీ చిన్న చిన్న చుక్కలు ఉంటాయి, అవి చుక్కలు కాదు, కీటకాలు పెట్టే ఎగ్స్ అవన్నీ కూడా. సో అవి డెవలప్ అవ్వడం అలా జరుగుతూ ఉండిద్ది. ఇలా మనం స్ప్రే చేసుకోవడం మూలంగా అది అప్పటికప్పుడే కొలాప్స్ అవ్వడం జరుగుతుంది, మన మొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండిద్ది. ఓకేనా. సో ఇంకా మనకి ఇక్కడ అన్నీ కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోతున్నాయి. అండ్ అటు చూసుకుంటే మీరు కనకాంబరాలు ఇలా ఎంతో హెల్దీగా మీరు గ్రోత్ చేసుకోవచ్చు ఇటువంటి చీపెస్ట్ బెస్టెస్ట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకొని. సరేనా. సో ఇవన్నీ మీరు చేయాలి అంటే మన ఛానల్కి మీరు ఎప్పుడూ కనెక్టింగ్లో ఉండాలి. అలా కావాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, ఆల్సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి. ఓకేనా. సో అటు సైడ్ మనకి బెంగళూరు మందారాలు కూడా ఉన్నాయి, మనం ఒకసారి దాన్ని కూడా చూసేసుకుందాము. సో ఇది చూడండి, ఇది మనకి టుమారోకి వచ్చే మొగ్గ. చూసారా ఎంత హెల్దీగా ఉందో. సో ఇవి చూడండి, మనకి ఇవి వచ్చి కూడా మినిమం ఒక ఫోర్ డేస్ అవుతుంది, అయినా కానివ్వండి ఇవి ఎంత మంచిగా ఉన్నాయి అంటే ఎండిపోకుండా ఎంత హెల్దీగా ఉన్నాయి అనేసి వీటిని తీసేసుకుందాము తర్వాత. సో ఇదిగోండి ఇవాళ వచ్చిన బెంగళూరు మందారము.
ఇంకా మొక్క నిండా కూడా మొగ్గలేనండి. ఇటు చూసుకుంటే వైట్ మందారాలు. సో ఇది ఈరోజు టాపిక్ వీడియో, సరేనా? సో ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు తప్పకుండా అన్ని విషయాల గురించి రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ లైవ్ రూపంలో కూడా నేను మీకు ఫర్టిలైజర్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేయాలి అనే ప్రాసెస్ మొత్తం కూడా మీకు దగ్గరికి తీసుకొస్తున్నాను, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.